పంచలోహ తాళి చైన్ శ్రావణ మాసం స్పెషల్. చాలామంది సన్నగా అడిగినారు. ఇక మూడు ఒక ఎనిమిది చేపించిన చూడండి, మీకు ఎనిమిది నాలుగు ఏడే ఉన్నాయి. ఒకటి తీసుకున్నారు వేరే వాళ్ళు, ఏడు ఉన్నాయి చూడండి. జల్దీ ఎవరు శాన్స్ సన్నగా కావాలని అడిగిన వాళ్ళు ఎమ్మడే బుక్ చేసుకోండి, మీకు రేపు కల్లా ఇచ్చేస్తాం. వన్ డే చేయాలంటే మళ్ళీ త్రీ డేస్ పడుతుంది. ఆర్డర్ ఇస్తే ఐదు వందలు అడ్వాన్స్ వేయాలా. ఇప్పుడైతే ఈ రోజు కానీ రేపు కానీ వేసిన దడునే పంపించేస్తా. శ్రావణ మాసం కాబట్టి ఏడు అయిపోయిన దగ్గర ఆ తర్వాత ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్ అడిగి వేయండి. క్యాష్ వేసేటప్పుడు ఉందా లేదా, ఉంది అంటే రెండు వేల వేయండి, లేదంటే ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్ చేస్తే మరుసటి రోజు చేసిస్తాం. చేసినట్టు ఉండవు, చేసిస్తా. సేమ్ డిజైన్గా సన్నగా శ్రావణ మాసం కోసం చేపించింటిని. ఇగో శ్రావణ మాసం స్పెషల్ సన్నగా కావాలని అడిగినారు కాబట్టి ఇక ఇదే చూడండి డిజైన్. మీకు నచ్చితే రెండు వేల నారాయణ ఎమ్మడే పంపించేస్తా ఈరోజు ఈరోజు రేపు అడిగి వేయండి. అయిపోతే కానీ మరుసటి రోజు ఇస్తా చేసి. ఐదు వందలు అడ్వాన్స్, ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్ చేసి ఇస్తారు. చేసినట్టు ఉండవు, ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్ వేయాలి. ఇగో డిజైన్ బాగా చూడండి నిదానంగా, స్క్రీన్ షాట్ చేసి పెట్టండి, పంపిస్తా. చాలామంది క్రెడిట్ అడుగుతున్నారు. క్రెడిట్ అంటే మనకు తెలియదు, ఏమంటారు శివుడి అంటారు, ఏమంటారు శివుడి మాకు తెలియదు. మీ ఊరోళ్ళే ఉంటారు, కొరియర్ వాళ్ళు కూడా, పోస్ట్ వాళ్ళు కూడా మీ ఊరోళ్ళే ఉంటారు. నమ్మకం చేసి వేసి తీసుకోండి. నమ్మకం లేకుంటే ఉత్త అడగడం వేస్ట్. నమ్మకం లేనప్పుడు అడగనే కూడదు. ఐదు వందలు అడ్వాన్స్ చేసి చేసిస్తా. రెండు వేలు వేసిన తర్వాత పంపుతా. పల్లెటూరు ఉంటే పోస్టు, సిటీ ఉంటే కొరియర్. పంచలోహ తాళి చైన్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు.